హలో అండి, ఎప్పట్లాగే మనం తెనాలి రామకృష్ణ కథలండి ఈ ఆ సిరీస్లో వరుసనే చెప్పుకుంటున్నాం కదా, ఈ కథలు అన్నమాట. దీంట్లో ఏంటంటే పిల్లి ఆవు పిల్లి, ఆవు పిల్లి కథ అనమాట. తెనాలి రామకృష్ణ కథల్లో ఇది చెప్పు కదా, తెలుసు కదా మనం ప్రతిసారి చెప్పుకుంటున్నట్టే. దీని ఇది వసుంధర పబ్లికేషన్స్ వాళ్ళు వేసింది, విజయవాడ. రాసిన వారేమో శ్రీ సీతంరాజు గారు, బొమ్మలేమో వి సాయిరామ్ గారు అనమాట. ఇది ఈ పుస్తకంలో నుంచి చెప్తున్నాను వరుసనే. అయితే ఈ ఈ ఈరోజు కథ ఏంటంటే ఆవు పిల్లి. ఒకప్పుట విజయనగరంలో బాగా ఎలుకలు ఎక్కువగా ఉండేవిట. ఆ ఎలుకలు ఏం చేయాలి ఎలుకల్ని అని అంటే ఎవరో సలహా ఇచ్చారు రాయల వారికి. ఏమనంటే ఎలుకల్ని పట్టాలంటే పిల్లే కదా, పిల్లి ప్రతి ఇంటికి ఓ పిల్లిని ఇచ్చేస్తే ఆ పిల్లి ఎలుకల్ని పడుతుంది అని ఇచ్చారట. ఆ చెప్పిన వాళ్ళు ఊరుకోకుండా పిల్లితో పాటు ఒక ఆవును కూడా ఇవ్వండి, పిల్లి బాగా పెరగా బలంగా ఉండాలంటే పిల్లి కూడా ఉంటే ఆవు ఉంటే బాగుంటుంది అనగానే రాయల వారు అందరిని పిలిచి ఇంటింటికి ఒక పిల్లిని ఒక ఆవుని ఇచ్చారట. సరే అందరూ తీసుకెళ్ళిపోయారు. ఈ ఈ తెనాలి రామకృష్ణ కూడా ఇచ్చారనమాట. రామకృష్ణ ఏం చేశాడంటే తీసుకొని వెళ్ళి శుభ్రంగా పాలు ఇంట్లో ఉపయోగించుకుంటున్నారు, ఈ పిల్లికి ఏమీ పెట్టట్లా, పొయ్యట లావు పాలు పోతుంటే ఆ పిల్లి ఏం చేసింది, పాలు పోయిపోయేసరికి దాని ఆకలికి అది ఎలుకల్ని పట్టడం మొదలుపెట్టింది. రామకృష్ణ అంటే ఎలుకలన్నీ అయిపోయినాయి, చుట్టుపక్కల ఇళ్ళలు ఆరు ఆ చుట్టుపక్కల బజారు మొత్తం అన్ని ఎలుకలు తినేసింది. ఇంకా దానికి ఎలుకలు దొరకలేదు. ఇంకా అది బాగా ఏను పాలు లేవు ఎలుకలు లేవు, కొంచెం క్షీణించి బాగా ఎండిపోవటం మొదలుపెట్టిందిట. అప్పుడు దాదాపు కొన్ని రోజులు గడిచిపోయి నెలలు గడిచి నెల గడిచిపోయింది. అప్పుడు రాయల వారు ఒకసారి మీ ఇళ్ళల్లో పిల్లుల్ని తీసుకొచ్చి మీరు అసలు ఎలా పెంచుతున్నారో ఏంటో ఒకసారి నాకు చూపించండి, వచ్చే అమావాస్య నాటికి నాకు ఆ పిల్లల్ని చూపించాలి అని చెప్పి చెప్పేట. సరే దగ్గరకు వచ్చేస్తుంది. అప్పుడే ఈ రాయలవారి తల్లి భార్య అన్నట్ట, అయ్యో రామకృష్ణ, రాయలవారు ఇప్పుడు ఇంకా దగ్గరకు వచ్చేసింది అమావాస్య తెమ్మంటున్నారు, ఈ పిల్లేమో ఇట్లా బక్క చిక్కి సావుకు సిద్ధమైంది, ఇది తీసుకొని నువ్వు అక్కడికి వెళ్ళావంటే మళ్ళీ ఏమంటారో, మళ్ళీ నిన్నేమి కోపం తెచ్చుకుంటారో ఎలాగా అని అడిగి అన్నట్ట. ఆ మీకేమేం భయం లేదు, నేను ఉన్నానులే, నేను చూసుకుంటానులే అన్నట్టు. ఆయనకేమి ఎన్నో ఉపాయాలు ఆయన అని ఈ లోపల ఏం చేశాడు, ఒకరోజు బా వాళ్ళ అమ్మని వేడి వేడి పాలు తీసుకురమ్మన్నట్ట. ఆ పాలు పళ్ళెంలో పోసి పిల్లిని పిలిచేట. పిల్లి గబగబా ఆత్రంగా వచ్చేసింది. వచ్చి ఇట్లా మూతి పెట్టంగానే మూతి కాలింది కదా, గబక్కన పరిగెత్తుకుంటూ వెళ్ళిపోయిందట. అక్క అప్పటి నుంచి పాలు చూడంగానే పిల్లికి భయం, మూతి కాలుతుందని పరిగెత్తుతుంది. దానికి అట్లా అలవాటు చేసేసాడు, పాలు చూస్తే పరిగెత్తుతుంది. సరే అమావాస్య రానే వచ్చింది. వస్తే అప్పుడు రాయలవారి సభకు అందరు పిల్లల్ని తీసుకొని వస్తే అందరు పిల్లలు అందరు పిల్లలు బ్రహ్మాండంగా ఉన్నాయట. ఒక కృష్ణ రామకృష్ణ పిల్లి మట్టుకే అదే చౌక సిద్ధమై బాగా బలహీనంగా ఉందిట. నీకేంటి రామకృష్ణ అందరివి బాగున్నాయి, నీవేంటి అని అని అంటే, ఏమో మహారాజా మరి తెలియదు ఎందుకు ఇట్లా ఉంది అంటుంది. అయితే పాలు పోయట్లేదా నువ్వు అన్నట్ట. అంటే ఎందుకు పోయట్లేదు, పోస్తున్నాను కానీ అది తాగట్లేదుగా అన్నట్ట. ఎందుకు తాగట్లేదు అని అడిగట రాయల వారు. ఏమో మహారాజా నాకు పిల్లి భాష రాదు కదా, అది అది ఏం చెప్తుందో నాకెలా తెలుస్తుంది అన్నట్ట. అదేంటి అయితే చూద్దాము అని చెప్పి పాలు తెమ్మన్నట్ట రాయలవారు. సరే ఒక పళ్ళెంలో పోసిపోయి పెట్టంగానే ఆ పాలు చూడంగానే అరుచుకుంటూ గబగబ పారిపోయింది అది. రాయల వారికి అర్థమైపోయింది, పిల్లి అంటేనే పాలు పెరుగు తినేసే పిల్లి పాలు చూడంగానే పరిగెత్తిపోయిందంటే ఈ సామాన్యుడు కాదు, రామకృష్ణ ఏదో చేసే ఉంటాడు అని చెప్పి అక్కడి నుంచి ఏ పిల్లి దగ్గర తీసి చూస్తే దాని మూతి నాలుక ఎర్రగా కా ఇదయ్యి ఉన్నాయట, కాలిపోయి ఉన్నాయి, ఎర్రగా ఉన్నాయి. అప్పుడు రాయలవారి కోపం వచ్చి ఆగ్రహంగా, ఏమి రామకృష్ణ నువ్వేదో మంచివాడు అనుకున్నాను, ఇట్లా పిల్లికి ఏం చేసావు, ఇదంతా ఇట్లా జరిగింది అని అన్న. అనగానే ఇప్పుడు రామకృష్ణ అన్నట్ట, మహారాజా మరి మా మా ఇంట్లో ఎలుకలు ఉన్నాయి, మా ఇంట్లో కానీ మా చుట్టుపక్కల కానీ ఎలుకలు అస్సలు ఎలుక అనేది లేవు, మీరు మిగతా వాళ్ళని అడగండి ఉన్నాయో లేవో పోయినాయో, మీకు అసలు ఉద్దేశం మీరు పిల్లిని ఇచ్చింది ఎలుకల్ని పట్టడం కోసం, కాకపోతే మరి మా ఇంట్లో మా బజారు మా వాడంతా ఎలుకలు లేవు, మిగతా వాళ్ళని అడగండి అన్నట్ట. అందరిని అడిగితే మా ఇంట్లో ఏం పోలేదు, ఎలుకలు అలాగే ఉన్నాయి అట్లాగే ఉన్నాయి అని చెప్పారట అందరూ. అప్పుడు రామకృష్ణ అన్నట్ట, మీ ఉద్దేశము పిల్లిని ఇచ్చిందే ఎలుకల్ని పట్టడానికి, దాంతోపాటు మళ్ళీ ఆవుని ఇచ్చారు, ఆవు పాలు అలవాటైన పిల్లి ఎలుకల్ని ఎందుకు తింటుంది, మా మా ఇంట్లో మా చుట్టుపక్కల అందరి ఇళ్లలో తినేసింది శుభ్రంగా పిల్లి, మీరు ఆవు కనుక ఇవ్వకుండా ఉంటే, ఆవు పాలు లేకుండా ఉంటే ఎలుకలన్నీ పట్టేసి తినేసి అయితే బాగా అయిపోయేది, అది మీకు తెలియటం కోసమే నేను ఎంత చేశాను. కాబట్టి ఎలుక పోవాలంటే పిల్లులు ఎలుకల్ని తినాలి, ఆవు పాలు తిని బలిస్తే ఉపయోగమే ఉంది, మీరు ఎందుకైతే ఇచ్చారో దాని ఉపయోగం నెరవేరలేదు కదా అంటే, ఏమి చమత్కారం రామకృష్ణ, నువ్వు చతురతతో పాటు దానిలో ఒక నీతి సూత్రం చెబుతూ ఉంటావు, భేష్ భలా అని చెప్పి భుజం తట్టి మంచి బహుమతి ఇచ్చి పంపించాట. అది రామకృష్ణ. రామకృష్ణ చేసిన ప్రతి పనిలో ఏదో ఒక ధర్మసూత్రం ఉంటుంది. అందుకే మళ్ళీ మామూలుగా అంటుంటాను, అంటే రామకృష్ణని రామలింగడు అని కూడా అంటూ వాడుకలో అంటుంటారు కదా, దాంట్లో తెనాలి రామలింగడు పిల్లి సామెత అయింది అంటారు. ఇలా జరిగి ఎవరన్నా ఏదైనా చూస్తే భయపడితే ఏం జరిగింది తెనాలి రామలింగడు పిల్లి సామెత అయింది అంటుంటారు. అదండి ఈరోజు ఆవు పిల్లి కథ. తప్పకుండా మీరు ఈ ఛానల్ని చూడండి, చూస్తే మీరు కథలు నాకు సాధ్యమైనంత వరకు మంచిగా చెప్పడానికి ప్రయత్నిస్తున్నాను. తప్పకుండా చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.